ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సర్వీస్, అనుభవజ్ఞులైన వైద్య బృందం, ఆరోగ్యశ్రీ సౌకర్యం. Contact Ashwini hospital, Yellareddypet, Rajanna Sircilla district.
ఈరోజు ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం కొత్తపల్లి ఆధ్వర్యంలో కొత్తపల్లి విలేజ్లో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని మరియు చైర్మన్ భూపతి సురేందరు మరియు డైరెక్టరు భగవంతన్న, మిగతా కొందరు డైరెక్టర్ అందుబాటులో లేక రా రాలేకపోయింది. తర్వాత మన మార్కెట్ కమిటీ డైరెక్టర్లు వంగ రాజారాం రెడ్డి మరియు మహమ్మద్ ఆజాం గారు మరియు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మేడ భాస్కర్ గారు, హమాలీ సంఘం రమేష్ మరియు మా సీఈఓ రాజయ్య గారు రైతుల ఆధ్వర్యంలో ఈరోజు సెంటర్ను ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇట్టి అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. వడ్లను మంచిగా ఆరబెట్టి మ్యాచర్ వచ్చేటట్టుగా చేసి వాటిని జల్లి బట్టి ప్రభుత్వం ఏ విధంగా అయితే కోరుకుంటుందో ఆ విధంగా వడ్లను నీట్గా చేసి ఇరవై మూడు ఒక క్వింటాలకు ఇరవై మూడు వందల ఎనభై తొమ్మిది A grade ఇవ్వడం జరుగుతుంది.
A grade A grade
కాబట్టి అట్టి మద్దతు ధరను పొందవలసిందిగా రైతులు కోరుతా ఉన్నాం. అదేవిధంగా గత సీజన్లో ఈ యొక్క కోఆపరేటివ్ సొసైటీకి కొనుగోలు కేంద్రం ఇవ్వకపోవడం వల్ల రైతులు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. మరి ఈసారి ఇచ్చినందుకు సంతోషపడతా ఉన్నాము. కొన్ని సెం మూడే సెంటర్లు ఇవ్వడం జరిగిందట. ప్రతి గ్రామంలో కూడా అటు ఐకేపీ వాళ్లకు మరియు ఇటు ప్యాక్స్ వాళ్ళకు కూడా ఇచ్చినట్టయితే రైతులు తొందరగా ధాన్యాన్ని షిఫ్ట్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి విలేజ్లో కూడా కోఆపరేటివ్ సొసైటీకి కూడా కొనుగోలు కేంద్రం ఇవ్వవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఇటు అవకాశం కల్పించిన కోఆపరేటివ్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సమావేశానికి ఇచ్చేసిన రైతులకు మరియు చైర్మన్కు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లకు, రైతులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై.
రైతులు మరియు మా పాలకవర్గ సభ్యులు, గ్రామ రైతుల సమక్షంలో ఈరోజు వరి ధాన్యం కొనుగోలు కేంద్రంను లాంఛనంగా ప్రారంభించడం జరుగుతున్నది. మరియు రైతులు ఇట్టి కొనుగోలు కేంద్రం సేవలను వినియోగించుకోవాలని తెలియజేస్తున్నాము. తేమ శాతం సరిగా పదిహేడు శాతం ఉండేటట్టుగా, అదేవిధంగా మంచి మ్యాచర్ వచ్చేటట్టుగా వడ్లను ఆరబెట్టి లేకుండా మంచిగా ఆరబోత చేసి ప్రభుత్వం ప్రకటించినటువంటి మద్దతు ధరను పొందాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాము. మరియు ఈ సహకార సంఘాలు రైతులకు, ప్రభుత్వానికి వారధిలాగా పనిచేస్తున్నాయి కాబట్టి ప్రభుత్వం ఈ సహకార సంఘాల మీద, సహకార సంఘాల ఆర్థిక పరిపుష్టికి మరి మరికొన్ని ఇంకా కొనుగోలు కేంద్రాలను కనీసం ఒక యాభై శాతం అన్న ఉండేటట్టుగా మంజూరు చేయించాలని చెప్పి మా రైతుల పక్షాన, మా పిఎస్సిఎస్ పక్షాన ప్రభుత్వానికి విన్నవిస్తున్నాము. వరి ధాన్యం కొనుగోలు కాకుండా మరియు రైతులకు మా సహకార సంఘం నుంచి ఎరువులు, అడుగుమందు, యూరియా, విత్తనాలు సప్లై చేయుచున్నాము. మరియు దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం వారు స్పందించి మాకు ఇంకొద్దిగా ఫిఫ్టీ కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అన్న కొనుగోలు కేంద్రాలను మంజూరు చేయించినట్టయితే మరియు మా యొక్క ఈ సహకార సంఘాలు ఆర్థికంగా నిలదొక్కునే అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వము పునరాలోచన చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అయితే రైతులు ఆల్రెడీ కోతలు మొదలయ్యాయి కాబట్టి వడ్లు ఆరబెట్టడం తేమ శాతం పదిహేడు శాతం ఉండాలి. అలాగే ఏ గ్రేడ్ రకం ఇరవై మూడు ఎనభై తొమ్మిది రకంగా నిర్ణయించడం జరిగింది ప్రభుత్వం. అదేవిధంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఈ ఈ ఈ తెలంగాణ రాష్ట్రంలో గణనీయంగా వరి వరి అన్నది చాలా పెరిగింది, చాలా పెరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్పింది, ఎక్కడ వడ్లు కొనుగోలు ఆపకుండా రైతులకు తొందర తొందరగా వరి ధాన్యం కొనుగోలు చేయాలని చెప్పేసి స్పష్టంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పే స్పష్టం చేయడం జరిగింది. అదేవిధంగా రైతులు ఎలాంటి అవాంఛనీయాలకు చోటు జరగకుండా ఇక్కడ ఉన్న ధాన్యాన్ని వెంట వెంటనే రైస్ మిల్లకు తరలించడం జరుగుతుంది. కాబట్టి ఈ రాబోయే రోజులలో పిఎస్సిఎస్ కేంద్రానికి కూడా అలాగే మేము విన్నవించుకునేది ఏంటంటే కొనుగోలు కేంద్రాలు ఇంకా ఎక్కువ ఉండేటట్టు చూడాలని గవర్నమెంట్కు మేము మా తరపు నుంచి మేము విన్నవించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎక్కడ అవాంఛనీయ జర సంఘటనలు జరగకుండా గవర్నమెంట్ కూడా వీరి వెనకాల పక్షాన, రైతుల పక్షాన ఉంటుందని మేము కోరుకుంటున్నాం.